1915లో తొలిసారిగా గాంధీజీ నెల్లూరుకి వచ్చారు. ఆ తర్వాత ఆయన దక్షిణ భారత యాత్రలో భాగంగా 1921లో నెల్లూరుకు వచ్చి పినాకిని ఆశ్రమాన్ని స్థాపించారు. ఈ ఆశ్రమ స్థాపనకు స్థానిక స్వాతంత్ర సమరయోధురాలు పొణకా కనకమ్మ కృషి ఉంది. ఆశ్రమానికి స్థలదాత కూడా ఆమె కావడం విశేషం. గాంధీజీ బోధనలతో ప్రభావితమైన ఆమె మరికొందరితో కలిసి ఈ ఆశ్రమాన్ని 1921 ఏప్రిల్ 7న ఏర్పాటు చేశారు. అప్పట్లో pallipadu తుపాకీల కేంద్రంగా ఉండేదని అంటారు. సాయుధ బలగాలకు ఇక్కడే శిక్షణ ఇచ్చేవారని చెబుతుంటారు. గాంధీజీ అహింసా సిద్ధాంతాల తర్వాత హింసాత్మక పోరాటాలు ఆపి సత్యాగ్రహ బాట చేపట్టారు వీరంతా. దక్షిణాఫ్రికాలో గాంధీజీ అనుచరుడిగా ఉన్న రుస్తుంజీ ఆశ్రమ నిర్మాణానికి విరాళాన్ని అందజేశారు. ఆయన గుర్తుగా ఆయన పేరుతో ఇక్కడ రుస్తుంజీ భవనం కూడా ఉంటుంది. గాంధీజీ ఆశ్రమం స్థాపించడంతో పాటు ఆయన గుర్తులు అనేకం ఇక్కడ ఉన్నాయని చెబుతారు.
గాంధీజీ గారి కోరిక మేరకు అక్కడ స్థానికులతో ప్రారంభమైంది అయ్యుండొచ్చు అని మేము అనుకుంటూ, తర్వాత 7వ తేదీ 4వ నెల అంటే ఏప్రిల్ మాసం 1921లో గాంధీ గారు నెల్లూరు వచ్చారు. మెయిల్ అర్ధరాత్రి 1 గంట సమయంలో గాంధీ గారు దిగిన తర్వాత అర్ధరాత్రి మెయిల్లో ఇక్కడ నుంచి కనకమ్మ గారు, కనకమ్మ గారి భర్త సుబ్బరామరెడ్డి గారు, అలాగే దిగుమర్తి హనుమంతరావు గారు, చతుర్వేదుల వెంకటకృష్ణయ్య గారు, వీరందరూ వారిని స్వాగతిస్తూ రైల్వే స్టేషన్ నుంచి పల్లెపాడుకి గుర్రాల బండి అని వారి అనుయాయులు ఇప్పుడు ఉన్నవారు చెప్తున్నారు. పుస్తకాలలో ఎద్దుల బండి అని రాయటం జరిగింది. ఏదైతేనేమి వారిని అక్కడికి తీసుకువెళ్ళి pallipadu గ్రామానికి తీసుకువెళ్ళే మధ్యలో దారిలో అనేక మంది వెళ్తున్న సందర్భంలో ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగిందని చెప్తారు. అంటే ఆ ఎద్దులు నడచలేని సమయంలో వాటిల్ని తోలుతున్నప్పుడు, వాటిని మందలించినప్పుడు, అంటే త్వరగా వెళ్ళాలని వాటిని కొట్టినప్పుడు గాంధీ గారు ఆ మూగజీవుల్ని హింస పెట్టడం తగదు అని వారు కొంత దూరం నడిచారని, అక్కడి నుంచి నడిచిన తర్వాత మళ్ళీ సౌకర్యంగా వెళ్ళగలము అన్నప్పుడు ఆ ఎద్దుల బండి ఎక్కి వెళ్ళడం జరిగిందని స్థానికులు చెప్పగా మేము విన్నాము.
పెన్నా తీరంలో 18 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఉన్న గాంధీ ఆశ్రమంలో ప్రతి ఆదివారం గాంధీ బోధనలను వినిపిస్తారు. భజనలు జరుగుతాయి. 2005 నుంచి ఈ ఆశ్రమాన్ని రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇటీవల ఆశ్రమంలో ఆధునిక సౌకర్యాలు కల్పించారు. 75 ఏళ్ల స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుగుతున్న వేళ నెల్లూరు gandhi asramam నెల్లూరుకి ఓ మరుపురాని మధురానుభూతి.